మేము శిలా అన్నీ తెచ్చి అదే మీ ఎంపీ గారు మొన్న మాట్లాడారు ఆనాడు మా ఎంపీ గారు ఆయన అన్ని పర్మిషన్లు వచ్చి ఏం చెప్పారు మీ ఎంపీ గారు ఆనాడు మా ఎంపీ గారు అన్ని పర్మిషన్లు వచ్చిన సంగతి మరి ఆయనకు తెలుసు అన్నీ ఇచ్చారు సంవత్సరం నాయంది ఏమయ్యా ఆంజనేయులు గారు ఏదబ్బా వరగప్పుడు శల దేవుడికి తెలియాలయ్యా బాబు మా మా గ్రామాలన్నీ మా ఇంట్లో మా బిడ్డ పెళ్లి చేసుకోవాలన్నా ఎక్కడ కొనే వాళ్ళు లేరు మా పంతొమ్మిది గ్రామాలు మేళవాకు దగ్గర నుంచి మొదలు పెట్టుకొని గిరికపాడు దగ్గర నుంచి ఈ అయ్యన్నపాలెం ఇవన్నీ మొదలు పెట్టుకొని ఇవన్నీ కూడా బనకం చెర్ల ప్రాజెక్ట్ వస్తుందంటయ్యా నీ ప్రాజెక్ట్ వస్తుందో రాదో తెలీదు మంచి నీళ్ళకి ఆ వరికప్పుడు సెలను తీసుకొస్తానన్న మాటలు ఏమైనా ఈ సంవత్సరం ఉన్నారని ఈ పాలనలో అడుగుతూ ఉన్నాను మీ మా ఎంపీ గారు ఏం చేశాడండి నేనేం తెస్తున్నాను అయిపోయింది రేపు వరకపుడి సెల వచ్చింది అని అన్నాడు ఇవ్వండి ఇవ్వండి హిట్టు కదా మీరు ఇట్టు చెప్తున్నారు కదా ఇంతకంటే మేము లేదు మీకు నమస్కారం అయ్యా ఆ బొల్లాపల్లి మండలం వెళ్ళే వాళ్ళేడు వాళ్ళు అన్యాయంగా బలైన పరిస్థితి ఆ బొల్లాపల్లి మండలం ఆ బొల్లాపల్లి మండల రైతులు వాళ్ళ ఆవేదన చెప్పుకునేదానికి కూడా లేడు ఎందుకంటే ఆ మిర్చి వేసుకున్నారు ఆ మిర్చి కొనేవాళ్ళు లేరు ఆ మిర్చి పంటమే బతుకుతారు దాన్ని కొనేవాడు నాదుడు లేడు ఇవాళ ఒక ఎకరం అప్పుయింది పొలం అమ్ముదామంటే పొలం కొనే నాదు లేడు ఆత్మహత్యలు రైతులు అంటే ఇదే దీనివల్లనే మీరు గుర్తు చేసుకోండి అని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం